దిల్లీ మహిళా కమిషన్ DCWను క్రమపద్ధతిలో నాశనం చేయడానికి ఆమ్ ఆద్మీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆ పార్టీ రాజ్యసభ ఎంపీ స్వాతి మాలివాల్ ఆరోపణలు చేశారు. ఈ మేరకు సీఎం అరవింద్ కేజ్రీవాల్కు నాలుగు పేజీల సుదీర్ఘ లేఖ రాసిన ఎంపీ స్వాతి ప్రస్తుతం డీసీడబ్ల్యూ ఎదుర్కొంటున్న సవాళ్లను ఎత్తిచూపారు. తాను గతేడాది జనవరిలో మహిళా కమిషన్కు రాజీనామా చేసినప్పటి నుంచి ఆప్ ప్రభుత్వం డీసీడబ్ల్యూను పట్టించుకోవడం లేదని లేఖలో పేర్కొన్నారు. మెల్లమెల్లగా డీసీడబ్ల్యూను అణచివేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆరోపణలు గుప్పించారు. కమిషన్ బడ్జెట్కు ఏకపక్షంగా కోతలు విధించినట్లు తెలిపారు. కమిషన్ సిబ్బందిని తొలగించడంతో ప్రస్తుతం తీవ్ర సిబ్బంది కొరతను ఎదుర్కొంటోందని స్వాతి పేర్కొన్నారు. రేప్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా అపఖ్యాతిగాంచిన నగరానికి సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ మహిళలు, బాలికలకు రక్షణ కల్పించే వ్యవస్థలను కాపాడడం చాలా కీలకమన్నారు. సీఎం, మంత్రులు తక్షణమే జోక్యం చేసుకుని డీసీడబ్ల్యూను ఆదుకోవాలని స్వాతి మాలివాల్ కోరారు.